హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను ఈరోజు ఆలూ ఫ్రై చేయబోతున్నాను. ఆల్రెడీ మన ఛానల్లోని రెండు రకాల ఆలూ ఫ్రైలు నేను చేశాను. ఇది ఇంకో రకం అన్నమాట. ఇది కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెసేనండి. అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు. కరివేపాకు నేను మర్చిపోయానండి, మీరు వెయ్యండి. వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు వేసిన తర్వాత అది లైట్గా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి తర్వాత మన ఆలూని కట్ చేసి చిన్న పీసెస్ కింద వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్ లేకుండా జల్లెడ లాంటి దాంట్లో వేసి ఉంచుకోండి. తర్వాత అది కూడా వేసేసిన తర్వాత కొంచెం సాల్టు, పొడి కారం వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. దీని మీద మూత కూడా సైడ్కి పెట్టాలండి. పూర్తిగా క్లోజ్ చేస్తే కూర ముద్ద అయిపోతుంది. ఇలా సైడ్కి జాయిగా పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి కూర రెడీ అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ట్రై.